రేపు జరగనున్న మొదటి విడత సర్పంచ్ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. నిర్మల్ నియోజకవర్గంలోని మామాడ, లక్ష్మణచంద మండలాలకు రేపు ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 39 గ్రామాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలకు సంబంధించి సిబ్బంది ఎంపీడీఓ కార్యాలయాలకు చేరుకున్నారు. ఈ రోజు సాయంత్రం వరకు బ్యాలెట్ బాక్సులు, ఎలక్షన్స్ మెటీరియల్తో సహా పోలీస్ సిబ్బంది ఆయా గ్రామాలకు చేరుకుంటారు. ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా జిల్లా పోలీస్ శాఖ బందోబస్తు ఏర్పాటు చేసింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన తేదీ ప్రకారమే రేపు నిర్మల్ జిల్లాలోని 2 మండలాలకు దాదాపు 39 జీపీలకు ఎలక్షన్ రేపు జరగనుంది. దీనికి పూర్తి బాధ్యతగా ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేయడంతో అధికారులను సర్వసిద్ధం చేసుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా జిల్లా ఎస్పీ జానకి శర్మిల మాట్లాడుతూ అన్నారు. అదేవిధంగా ఖానాపూర్లో 91 స్థానాలకు, దానిలో 5 మండలాలకు దస్తురాబాద్, పెంబి, కడం, ఖానాపూర్ మండలాలకు రేపు ఈ తొలి వర్ష ఎలక్షన్లో 91 స్థానాలకు ఎలక్షన్ జరుగుతుంది. ఈ ఎలక్షన్కు అధికారులను ఏదైతే గ్రామ పంచాయతీ కేటాయించడం జరుగుతుంది. ఈ అధికారులు ఫస్ట్ తొలి దశలో చాలా ఏర్పాట్లకు నిమగ్నమయ్యారు. మరి కొద్ది క్షణంలోని వారికి వారి వారి గ్రామ పంచాయతీలకు సంబంధించిన బ్యాలెట్ బాక్సులను వాళ్ళకి అందించడం జరుగుతుందని అధికారులు తెలిపారు. నిర్మల్ జిల్లా చవాన్ సుదర్శన్, ఉమ్మడి జిల్లా బ్యూరో సుదర్శన్.